నగరపాలక సంస్థ పాలకవర్గ సభ్యుల పదవీకాలం ముగియడంతో karimnagarలో కాంగ్రెస్ నాయకులు వినూత్న కార్యక్రమాన్ని చేపట్టారు. నగరంలోని మున్సిపల్ కార్యాలయాన్ని గంగాజలంతో శుద్ధి చేశారు. ఐదేళ్ల పాటు పట్టిన పీడ విరగడయిందంటూ నినాదాలు చేశారు. బీఆర్ఎస్ పాలనలో అవినీతి కంపుతో నిండిపోయిందని పీసీసీ కార్యదర్శి వైద్యుల అంజన్ కుమార్ అన్నారు. అవినీతిమయంగా మారిన కార్పొరేషన్ను గంగాజలంతో శుద్ధి చేశామని తెలిపారు. గత ఐదు సంవత్సరాలుగా మున్సిపల్ కార్పొరేషన్ దోపిడీ, అవినీతి జరిగిందని ఆరోపించారు. బీఆర్ఎస్ నాయకులు దొంగే దొంగ అన్నట్లు బజారుకు ఎక్కి విమర్శించుకుంటున్నారని తెలిపారు. బీఆర్ఎస్, బీజేపీ రెండు దొంగ పార్టీలేనని, రాబోయే కాలంలో అవినీతి పార్టీలను ఓడించి మున్సిపల్పై కాంగ్రెస్ పార్టీ జెండాను ఎగరవేస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో అంజన్ కుమార్తో పాటు అర్బన్ బ్యాంక్ చైర్మన్ గడ్డం విలాస్ రెడ్డి, మాజీ కార్పొరేటర్ మెండి చంద్రశేఖర్, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నిన్నటితోని karimnagar నగరపాలక సంస్థ బీఆర్ఎస్ పాలన అవినీతి కంపుతో నిండిపోయి నిన్నటితో ముగించిన సందర్భంగా నేడు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నగరపాలక సంస్థ యొక్క శుద్ధిని కార్యక్రమాన్ని ఇవాళ చేపట్టడం జరిగింది. సోదరుడు మార్షల్ తీసుకొచ్చిన గంగా జలంతో ఈరోజు నగరపాలక సంస్థని శుద్ధి కార్యక్రమం చేయడం జరిగింది. గత ఐదు సంవత్సరాలుగా మున్సిపల్ కార్పొరేషన్ను దోపిడీ, అవినీతి కుంపులో మురికిపోయింది. ఆ నాయకులు ఈరోజు బహిరంగంగా కూడా నువ్వు దొంగ నువ్వు దొంగ అని పాత్రికేయులకు సమాచారం ఇచ్చి వాళ్ళు నిర్వహిస్తున్నటువంటి పాత్ర ఈరోజు అందరు తెలుసుకున్నారు. రేపు రాబోయే కాలంలో ఈ అవినీతి పాలకులను ఓడించి కాంగ్రెస్ పార్టీ జెండా కా కార్పొరేషన్పై ఎగరేస్తామని తెలియజేసుకుంటూ, మరి ఈరోజు జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో ఇద్దరు బీఆర్ఎస్, బీజేపీ రెండు దొంగ పార్టీలు అనేది వారి యొక్క స్టేట్మెంట్ ద్వారా తెలుస్తుంది. కాబట్టి నగరపాలక ప్రజలు ఆలోచించాలి. రేపు రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితోని అభివృద్ధి పదంగా ముందుకు తీసుకుపోతామని తెలియజేస్తున్నాం.